Welcome to MG9 news. కంబాలదిన్నె గ్రామంలో అమావాస్య పాడ్యమి సందర్భంగా శ్రీ ఆంజనేయ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని కంబాలదిన్నె గ్రామంలో దీపాల కాంతులతో వెలుగుతున్న శ్రీ ఆంజనేయ స్వామి వారికి దేవాలయ ప్రధాన అర్చకులు అయిన కె సంజీవరావు స్వామి, తిరుపతయ్య స్వామి, విశ్వనాథ స్వామి పూజలు నిర్వహించారు. పూజా విధానం, నీరాజనం, గంగ స్నానం, రుద్రాభిషేకం, పంచామృత అభిషేకం, ఆకుల పూజ, మహామంగళహారతి నిర్వహించారు. స్వామివారి దర్శించుకునేందుకు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మొక్కులు చెల్లించుకున్నారు. భారీ సంఖ్యలో గ్రామ ప్రజలు శుభకార్యానికి హాజరు కావడం జరిగింది. MG9 news తో మక్బూల్ బాషా.